విజయవాడలో ఐరాస పూర్వ సహాయ సెక్రటరీ జనరల్ లక్ష్మీ మురుధేశ్వర్ పురి పుస్తకావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఆమె సూర్యుడిని కబళించింది పుస్తకావిష్కరణ డిప్యూటీ సీఎం pawankalyan పాల్గొన్నారు. అనంతరం పవన్ పుస్తకాన్ని ఆవిష్కరించారు. పుస్తకాలు తనపై చాలా ప్రభావం చూపాయని ఆయన తెలిపారు. మానసిక పరిపక్వత రావాలంటే పుస్తకాలు చదవాలని, ఏ విషయంలోనైనా సమతుల్యత పాటించాలని తెలిపారు. తన ఆలోచనలను ఇతరులతో పంచుకుంటూ ఒక్కో పుస్తకం చదువుతుంటే ఎన్నో అంశాలు నేర్చుకుంటామని pawankalyan అన్నారు.
సో పుస్తకాల మీద నాకు ఒక అపరిమితమైన ఎందుకు ఇష్టం, చిన్నప్పుడు వెతికాను. మెడ్రాస్కి వెళ్తే హిగిన్ బోథామ్స్ అనో, లేదంటే ల్యాండ్ మార్క్ అనో, ఇక్కడికి వచ్చిన తర్వాత యుఎస్ లాంటి వెళ్తే బార్న్స్ అండ్ నోబుల్స్ అని అలాంటి పుస్తకాలకి వెళ్ళి వెతికేవాడి పుస్తకాల కోసం తపన పడతాను పుస్తకాల కోసం. దేనికి చేస్తానంటే to understand each other culture, మనం వేరే సంస్కృతిని అర్థం చేసుకోవటం. అన్ని జీవితాలను మనం బతకలేం, కానీ ఒక్కొక్క పుస్తకంలో రాసే జీవితం దాని దానికి సంబంధించిన అంశాలు మనల్ని చాలా ప్రభావితం చూపు. అలాగే మనకి పొద్దున్నే చదువుతా నేను వనవాసి అనే విభూతి భూషణ్ బందోపాధ్యాయ గారిది వనవాసి అనే పుస్తకం చదువుతూ వచ్చాను. ఆ విభూ దాంట్లో అది ఏముంటదంటే అది తెలుగు ట్రాన్స్లేషన్. అలాంటిది ఆయన గురించి చదువుతా ఉంటే మనకి పంతొమ్మిది వందల పద్నాలుగు ఇరవైలో ఎలా ఉండేది కలకత్తా, అప్పుడు పరిస్థితులు ఏంటి, అప్పుడు ఆలోచన విధానం ఎలా ఉండేది, అలాంటి ఇట్లాంటివన్నీ మనకి చాలా అవగతం అవుతాయి, చాలా అర్థం అవుతాయి. అలాంటిది మనకి ఈ రోజున లక్ష్మీ మేడం లక్ష్మీ మురుడేశ్వర్ పూరి గారు రచించింది ఆమె సూర్యుని కబళించింది అనే పుస్తకం. ముందు అంతకుముందు కొంత అవగాహన ఉంది, కానీ ఈ రోజు మరి తెలుగులో తిరిగేస్తా ఉంటే నాకు ఒకటే అనిపించింది, ఆమె సూర్యుని కబళించింది అంటే ఎంత శక్తి ఉండాలి, ఎవరు సూర్యుని కబళిస్తారు? అత్యంత శక్తి ఉన్న శక్తివంతులు, అది హనుమాన్జీ బజరంగ్ బలి. అంటే ఆయనే వెళ్ళి సూర్యుని కబళించడానికి వెళ్ళాడని చెప్పి. అంటే ఇది ఏంటంటే ఒక ఎక్స్ట్రీమ్ ఒక ఒక కంపారిజన్. మనం ఎప్పుడు స్త్రీనే ముందు పెడతాం, ఇది మాతృస్వామ్య వ్యవస్థ. అందుకే భారత్ మాతాకి జై అంటాం తప్ప భారత్ పిత అని మాట్లాడడం, భారత్ మాతే అంటాం మనం. అంటే స్త్రీకి మాతృ స్వామి వ్యవస్థకు మనం ఇచ్చే అత్యంత గౌరవం. అలాగే ఆమె సూర్యుని కబళించింది అని అంటే ఎంత ఇన్స్పైరింగ్ టైటిల్ అంటే ఆవిడ సూర్యుని కబళించడం ఏంటి, ఇలాంటివన్నీ ఫస్ట్ చదువుతాయి మనకి చదివే వాళ్ళకి ముందేంటి, ఎలా ఒక టైటిల్ ఎలా ఉండాలి అనేది అంటే మీకు నచ్చుతుంది. ఇప్పుడు ఓజీ అంటే ఏంటంటే మీరు ఎట్లా సినిమా పరంగా మీరు ఆలోచిస్తారు అంటే అదేంటంటే అట్లాగా ఎప్పుడు ఒక పుస్తకం టైటిల్ అదే ఫిలిం టైటిల్ ఏదైనా సరే ముందు మనల్ని ఉత్సుకత రేకెత్తి.